హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope everyone is doing great. And ఈరోజు వీడియో కాంటెక్స్ట్ ఏంటి అంటే salary మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి అని. అంటే బేసిక్గా నేను ఎలాంటి salary మేనేజ్మెంట్ చేయలేదు. సో ఆ మిస్టేక్స్ని మీకు చెప్పాలనుకుంటున్నాను, సో that మీరు కూడా దాన్ని రెక్టిఫై చేసుకుంటారు అని చెప్పి, మీరు కూడా రిపీట్ చేయకుండా ఉంటారు అని చెప్పి. సో నా కెరీర్ స్టార్టింగ్ స్టేజ్లో నాకు వచ్చిన salary అంతా నేను అలాగే బ్యాంక్ అకౌంట్లో యాజ్టీస్గా పెట్టేదాన్ని. దానికి ఎలాంటి వాల్యూ ఉండేది కాదనమాట, అలాగే ఉండిపోయేది. ప్లస్ ఖర్చు అయిపోయేది కూడా. అసలు ఎలా ఖర్చు అవుతుందో కూడా తర్వాత ఆలోచించినా మనకు తెలిసేది కాదు. అందుకని నేను ఆ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో మీకు కూడా చెప్పాలనుకుంటున్నాను. సపోజ్ మీరు కెరీర్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారనుకోండి, మీకు ఒక 30,000 salary వస్తూనే ఉండొచ్చు. బేసిక్గా అది యావరేజ్ కదా మన ఇండియాలో. సో let's say మీ దగ్గర 30,000 salary వస్తుంది మంత్లీ. అందులో మీ పీజీ ఎక్స్పెన్సెస్ ఉంటాయి కదా, ఆ పీజీ ఎక్స్పెన్సెస్ ఒక 10,000 ఉన్నాయనుకోండి. 10,000 పక్కకు తీసేద్దాము, ఇంకా మిగిలింది ఎంత? 20,000. 20,000లో మీ ఎక్స్పెన్సెస్ కూడా ఉంటాయి కదా, సో ఆ ఎక్స్పెన్సెస్ ఒక 10,000 వేసుకుందాము. ఆ 10,000 పోగా మిగిలిందెంత? 10,000. ఆ 10,000 మీకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ లేవు అంటే ఇంటికి పంపించాలి ఇలాంటివి ఏమీ లేదు అని అంటే ఆ 10,000ని మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీరు స్టాక్స్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే mutual funds, crypto, there are so many options అనమాట. అయితే నేను చూసినంత వరకు నాకు సేఫెస్ట్ అనిపించింది అయితే మ్యూచువల్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయడానికి కూడా మనకైతే చాలా యాప్స్ ఉన్నాయి. నేను ఎక్కువగా యూజ్ చేసే యాప్ గ్రో అనమాట. అది చాలా యూజర్ ఫ్రెండ్లీ ఉంటుంది, అందుకే నేను గ్రో యూజ్ చేస్తాను. సో దానిలోకి వెళ్ళి మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. మళ్ళీ ఇన్వెస్ట్ చేయడానికి కూడా మనకి there are different types of mutual funds అనమాట. High risk, low risk, medium, equity ఇలా చాలా ఉంటాయి అన్నమాట. ఈ 10,000లో ఒక 5,000 తీసుకెళ్ళి హై రిస్క్లో పెట్టేయండి. హై రిస్క్ ఏంటంటే రిటర్న్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, బట్ షార్ట్ టర్మ్స్లోనే ఉంటాయి. మనం ఒక 3-5 ఇయర్స్ పెట్టేసి, 3 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ పెట్టేసి తర్వాత తీసేసుకోవచ్చు. సో వీటిలో తీసుకెళ్ళి ఒక 5,000 పెట్టేయండి. మిగిలిన 5,000 డెట్ ఫండ్స్లో పెట్టేయండి. డెట్ ఫండ్స్లో ఎందుకు పెట్టమని చెప్తున్నానంటే, మీ దగ్గర సడన్గా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చింది అనుకోండి, అప్పుడు మీరు ఈ హై రిస్క్లో ఏదైతే పెట్టారో అది విత్డ్రా చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఒక 2 to 3 days processing time తీసుకుంటారు. బట్ డెట్ ఫండ్స్లో అయితే just within few hours amount అనేది మీ అకౌంట్లోకి డిపాజిట్ అయిపోతుంది అనమాట. అందుకని డెట్ ఫండ్స్లో ఇది ఎమర్జెన్సీ పర్పస్ అన్నట్టు. కానీ డెట్ ఫండ్స్లో ఏంటంటే రిటర్న్స్ చాలా తక్కువ ఉంటాయి, సమ్ 4 to 5% అలా ఉంటుంది అనమాట. బట్ దాంట్లో అయితే పెట్టేయండి, మనకి ఎందుకంటే ఎమర్జెన్సీస్ ఎప్పుడైనా ఉంటాయి ఖచ్చితంగా, కాబట్టి అది సేఫెస్ట్ ఆప్షన్ అనమాట.
ఇప్పుడు ఏంటి అంటే మీరు కెరీర్లో ఇంకా ముందుకెళ్ళారు, మీ ఎక్స్పీరియన్స్ పెరిగింది, సో మీ salary కూడా పెరిగింది. ఇప్పుడు 1 లక్ష దాకా వస్తుంది మీ salary అనుకోండి. దీన్ని ఎలా మేనేజ్ చేసుకోవచ్చో ఒకసారి చూద్దాం. 20,000 ఎక్స్పెన్సెస్ అంటే ఒక 10,000 PG expense and 10,000 me expense. So అది యాజ్ it is అలాగే పెట్టేయండి, అది పక్కన ఉంటుంది 20,000. ఇంకా మిగిలిందంతా 80,000 ఉంటుంది. 80,000లో మీరు 30,000 దాకా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవచ్చు. సో ఆల్రెడీ 5,000 హై రిస్క్లో ఉంది కదా, ఇంకో 10,000 ఎక్స్ట్రా యాడ్ చేయండి హై రిస్క్. సేమ్ దానిలో అయినా పెట్టచ్చు, లేదంటే వేరే దానిలో అయినా పెట్టచ్చు. ఎలాంటి మ్యూచువల్ ఫండ్స్ తీసుకోవాలని ఒకసారి యాప్లోనే చూపిస్తుంది. రిటర్న్ క్యాలిక్యులేటర్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాని ద్వారా మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు, లేదంటే గూగుల్ను ఆధారపడచ్చు, ఎవరినైనా అడగచ్చు, అది మీ ఇష్టము. ఒకే దానిలో అయినా పెట్టండి, లేదంటే వేరే వేరే వాటిల్లో అయినా పెట్టండి. తర్వాత ఆల్రెడీ డెట్ ఫండ్లో 5,000 ఉంది, దాన్ని యాజ్ it is continue చేయండి, దాన్ని చేంజ్ చేయక్కర్లేదు, పెంచక్కర్లేదు, ఎందుకంటే రిటర్న్స్ చాలా తక్కువ ఉంటాయి కదా. సో యాజ్ it is అలాగే కంటిన్యూ చేయండి. ఇంకా మిగతా 10,000 ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టండి. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ లాంగ్ టైంలో ఎక్కువ రిటర్న్స్ ఇస్తాయన్నమాట. సో అక్కడికి ఎంత అయింది, 30,000 అయిపోయింది. 30,000 అయిపోయింది, దాని గురించి పూర్తిగా మర్చిపోండి. 30,000 ప్లస్ మీ ఎక్స్పెన్సెస్ 20, 50 అయిపోయింది. ఇంకొక 50 ఉంది కదా, మీ దగ్గర వేరే అకౌంట్ కనుక ఉన్నట్లయితే ఒక 10,000 మంత్లీ దానికి పంపించుకోండి. ఎందుకు అని అంటే మీరు సడన్గా ఏదైనా రెసిషన్ వచ్చి మీ జాబ్ పోయిందనుకోండి, మీరు మళ్ళీ జాబ్ వెతుక్కోవడానికి అట్లీస్ట్ 2 to 3 months and time పడుతుంది కదా. ఆ టైంలో మనం సర్వైవ్ అవ్వడానికి మనకు మనీ కావాలి. సో ఈ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టిన దాన్ని టచ్ చేయకుండా మీ సర్వైవల్ కోసము ఇలా మంత్లీ ఒక 10,000 పక్కా తీసి పెట్టుకుంటే మీకు ఇలాగ ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు దాన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అక్కడికి ఎంత అయిపోయింది, 60 అయిపోయింది. మిగిలిన 40,000లో మీ ఇష్టం. మీరు అంత salary వస్తున్నప్పుడు మీరు ఏదైనా ఖచ్చితంగా లగ్జరీ ఐటెం పర్చేస్ చేయాలనుకున్నారో లేదంటే అది మీ ఆప్షన్ అనమాట. నేను ఎక్కువ ఏది ప్రిఫర్ చేస్తానంటే మన ఇంట్లో సిస్టర్స్ కానీ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి జ్యువెలరీ తీసుకోవడము. జ్యువెలరీ తీసుకోవడానికి కూడా ఇప్పుడు సేవింగ్ స్కీమ్స్ చాలా ఉన్నాయి. జ్యువెలరీ షాప్స్లోకి వెళ్తే జాయ్ అలుకాస్, తనిష్క్ ఇలా వాటిలో మంత్లీ 5,000 పేమెంట్ కడితే ఆ డేకి గోల్డ్ వాల్యూ ఎంత ఉంది అని దాన్ని బట్టి మనం కట్టే అమౌంట్ని బట్టి ఆ రోజుకి మనకి ఇన్ని గ్రామ్స్ గోల్డ్ వచ్చింది అని మనకు పక్కన పెడతారనమాట. సో దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే మన సిస్టర్స్ కానీ ఎవరైనా మ్యారేజ్ ఉన్నప్పుడు ఆల్ ఆఫ్ అ సడన్ మనకి ఎక్కువ గోల్డ్ కొనాలంటే బర్డెన్ అవుతుంది అనమాట. సో ఇలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా సేవింగ్స్ స్కీమ్స్లో ఏమైనా పెట్టుకుంటూ వెళ్తే లాస్ట్లో మనకు అంత బర్డెన్ అనిపించదు. ఇది ఒక ఆప్షన్.
లేదు అంటే చిన్న చిన్న ల్యాండ్స్ కొనుక్కోవడం. ల్యాండ్స్ వాల్యూస్ కూడా చాలా ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి కదా, ల్యాండ్స్ కొనడం. ల్యాండ్స్ కొనేది కూడా మనం ఈఎంఐ ఆప్షన్ జోలికి వెళ్లకుండా ఉంటేనే బెటర్. ఇన్ కేస్ వెళ్ళాలనుకుంటే ఒకసారి కంపేర్ చేసుకోండి. సపోజ్ మీరు ఏదన్నా 10 lakhs పెట్టి ఏదైనా ల్యాండ్ కొనాలనుకుంటున్నారు, దాంట్లో ఒక 4 lakhs మాత్రం డౌన్ పేమెంట్ మీరు కట్టుకోండి, మిగతా 6 lakhs EMI ఆప్షన్కి వెళ్ళండి. అది కూడా ఎప్పుడు అంటే ఇంట్రెస్ట్ రేట్స్ కంపేర్ చేసుకోండి. బ్యాంక్లో మీకు ఈఎంఐ ఒకవేళ 8%కే ఇస్తున్నారు అండ్ మీ మ్యూచువల్లో మీకు 12% రిటర్న్స్ ఉన్నాయి. ఒకేసారి పేమెంట్ 10 lakhs కట్టే బదులు 4 lakhs down payment కట్టి మిగతా 6 lakhs loan మీద 8%కే తీసుకుంటే మీకు ఇక్కడ పోయేది తక్కువ, కానీ మీకు మ్యూచువల్లో వచ్చేది ఎక్కువ కదా. కాబట్టి ఇలా కంపేర్ చేసుకొని మీరు ఈఎంఐ ఆప్షన్కైనా వెళ్ళచ్చు, అది కూడా సేఫెస్ట్ ఆప్షనే. బట్ ఎక్కువ బర్డెన్స్ అయితే పెట్టుకోవద్దు, EMI burdens at the end of the day ఎక్కువ పెట్టుకోవద్దు. సో ఇలా మనం మేనేజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో ఇవంతా మనం పెట్టినప్పుడు మనకు అంత అనిపించదు, కానీ లాంగ్ టైంలో మనం తిరిగి చూసుకుంటే మన దగ్గర చాలా అమౌంట్ అయితే మిగిలిపోయి ఉంటుంది, మనకి ఎక్కువ రిటర్న్స్ వచ్చి ఉంటాయి అన్నమాట. ఇలా మీరు ఇంకా బాగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా మీ దగ్గర ఏమైనా ఆప్షన్స్ ఉంటే నాకు చెప్పండి కమెంట్ సెక్షన్లో, I will follow them. And ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.